నమస్తే, welcome to our channel. Palnadu జిల్లాలోని vinukonda చెక్పోస్ట్ సెంటర్లో 2 రోజుల క్రితం జరిగిన హత్యా ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిన సంగతి తెలిసిందే. రోడ్డుపైనే బహిరంగంగా ఓ వైఎస్ఆర్సీపీ కార్యకర్త మరో వైసీపీ కార్యకర్తను కత్తితో నరికి చంపాడు. విచక్షణారహితంగా చేసిన ఆ హత్యకు సంబంధించిన వీడియోలు భయానకంగా ఉన్నాయి. షేక్ జిలానీ అనే వ్యక్తి రషీద్ అనే మరో యువకుడిపై కత్తితో దాడి చేసి హత్య చేశాడు. ఈ ఘటనలో రషీద్ ఒక చెయ్యి తెగిపడిపోయింది. మృతి చెందిన వ్యక్తి రషీద్ మద్యం షాప్లో క్యాషియర్గా పనిచేస్తున్నాడు. అయితే ఈ హత్య ఘటనతో ys jagan కావలసినంత రాజకీయ లబ్ధి పొందారు. jagan vinukondaలో రషీద్ ఇంటికి వెళ్లి తీవ్ర విషాదంలో ఉన్న రషీద్ కుటుంబ సభ్యులను పరామర్శించారు. హత్య ఘటన జరిగిన తీరును అడిగి తెలుసుకున్నారు. రషీద్ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు. అంతకు మించి జగన్మోహన్ రెడ్డి వారికి చేసిందేమీ లేదు. jagan అన్న వస్తున్నాడు, ఎంతైనా మాజీ ముఖ్యమంత్రి కదా, ఏదో ఒక ఉపశమనంగా అయినా ఓ 10 లక్షలైనా ఇస్తాడు అని అందరూ ఆశించారు. కానీ అలా ఆశించిన రషీద్ ఫ్యామిలీకి నిరాశ మిగిలింది. ఇక ఓదార్పు అంటే బాధిత కుటుంబానికి ఎంతో కొంత ఆర్థిక సాయం చేసి భరోసా ఇస్తూ ఉంటారు. jagan గతంలో అదే చేశారు. కానీ తన పార్టీ కార్యకర్త అని గగ్గోలు పెట్టిన jagan చివరికి 5 పైసలు కూడా సాయం చేయలేదు. అండగా ఉంటానని చెప్పి కావలసినంత రాజకీయం చేసుకుని తిరుగు ప్రయాణమయ్యారు. ఆ కుటుంబ బాధను రాజకీయంగా వాడుకున్నారు తప్పితే ఒక్క రూపాయి కూడా విదిల్చలేదు. ఇదే విషయాన్ని బయట మీడియా ప్రతినిధి అడిగితే, నువ్వెంత ఆంధ్రజ్యోతి రిపోర్టర్ అయితే మాత్రం నా ఫ్లోను మిస్ చేస్తావా అంటూ నవ్వుల పాలయ్యారు. నువ్వెంత ఆంధ్రజ్యోతి రిపోర్టర్ అయితే మాత్రం నా ఫ్లోను మిస్ చేస్తావా అంటూ నవ్వుల పాలయ్యారు. తర్వాతైనా చెప్పారా అంటే అదీ లేదు. రషీద్ అనే వ్యక్తి వైసీపీ హార్డ్ కోర్ అభిమాని. చంపిన జిలానీ కూడా వైసీపీనే. ఇద్దరికీ గొడవలయ్యాయి. వైసీపీలో ఉండగానే ఇద్దరూ గంజాయికి బానిసలుగా మారారని స్థానికులు చెబుతున్నారు. మద్యం దుకాణంలో రషీద్కి ఉద్యోగం ఇప్పించారు వైసీపీ కార్యకర్తలే దగ్గరుండి. ముఖ్యంగా నేర ప్రవృత్తి ఉన్న వారందరికీ ఇలాంటి ఉపాధి గత 5 ఏళ్లలో దొరికింది. ఆ పేరుతో వాళ్లను అసాంఘిక శక్తులుగా మార్చుకున్న సంగతి తెలిసిందే.